Ram Talk తిరిగి స్వాగతం. kavitha bail రావటమేమో కానీ దాని మీద జరుగుతున్నటువంటి అర్థం పర్థం లేని వాదనలు, వ్యాఖ్యానాలు వింటే తల బొప్పి కొడతాం. ఏమైనా అర్థం ఉంది అది? బెయిల్ వస్తే సంబరాలు చేసుకునే అంత పండగ, తీర్పు వచ్చినట్టుగా అందరూ మాట్లాడేస్తున్నారు. ఆవిడ నిర్దోష అయినట్టు, ఆవిడేదో విజయం సాధించినట్టు ఆవిడ అట్లనే మాట్లాడుతుంది, ఆవిడ అభిమానులు అట్లనే మాట్లాడుతున్నారు. అసలు ఇదేదో చాలా విజయం సాధించినట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి సుప్రీంకోర్టు ఏం చెప్పిందో వినండి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ బెయిల్ ఇవ్వటం అనే దానికి కేసు యొక్క మెరిట్ని డిసైడ్ చేసేది కాదు. మేము కేసు మెరిట్స్లోకి వెళ్ళలేదు, యోగ్యత యోగ్యతలకి లోకి వెళ్ళలేదు మేము. అది విచారణ జరగటానికి చాలా టైం పడుతుంది కాబట్టి, దర్యాప్తు ఆల్మోస్ట్ పూర్తయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ కాలం జైల్లో ఉంచుకోవటం కరెక్ట్ కాదు. మా ఫిలాసఫీ ఇది ఏంటంటే, జైలు సాధ్యమైనంత వరకు బెయిల్కే మేము అనుకూలంగా ఉంటాం ఎవరికైనా. ముఖ్యంగా కవిత విషయంలో ఎందుకనంటే పిఎంఎల్ఏ చట్టంలోనే మహిళలకి మినహాయింపు ఉంది. అంటే అరెస్టు చేయొద్దని చెప్పి చెప్పలేదు, కానీ వాళ్ళని ప్రత్యేకంగా చూడమని చెప్పి పిఎంఎల్ఏ చట్టం సెక్షనే చెప్తా ఉంది. కాబట్టి దాని ప్రకారంగా చూసినా ట్రయల్ ఇప్పుడు ఎన్నో వేల డాక్యుమెంట్లు పరిశీలించాలి, ఎన్నో వేల మంది సాక్షుల్ని విచారించాలి. చాలా పెద్ద కేసు ఇది. అంటే ఎన్నాళ్ళు పడుతుందో కూడా తెలియదు. మరి అన్నాళ్ళు ఒక ముద్దాయిని జైల్లో ఉంచాల్సిన అవసరం ఉందా? కవితనే కాదు ఎవరికైనా సరే. ఈవిడికి మహిళ కాబట్టి ఇంకొంచెం ప్రత్యేక సెక్షన్స్ వర్తించాయి. ఆయన చెప్పింది ఏంటంటే, కాబట్టి ఏంటి, రేపొద్దున శిక్ష పడలేదనుకో, అంటే ఇన్నాళ్ళు కారాగారంలో ఉంది అన్యాయంగా పెట్టినట్టు అవుతుంది కదా. అంటే చాలా కేసుల్లో ఇటువంటి వాదనలు వచ్చినాయి ఈ మధ్య. సో కాబట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే, దర్యాప్తు జరిగే టైంలో ప్రభావితం చేస్తారు దర్యాప్తును అని చెప్పి లోపల ఉంచటం సబబు. దర్యాప్తు అయిపోయింది కాబట్టి విచారణకి బెయిల్లో ఉంచాల్సిన అవసరం లేదు. విచారణ కేసు ఎలా వస్తుందో దాన్ని బట్టి శిక్ష అనుభవించవచ్చు అని చెప్పారు. ఎక్కడండి ఇక్కడ ఇందుట్లో విజయం చేసుకునేటువంటి సందర్భం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అంటే జనాల్ని జనం చెవిలో పూలు పెడుతున్నారు.
వీళ్ళే కాదు, ఎవరు వచ్చినా చేస్తున్నారు. ఒకనాడు జగన్మోహన్ రెడ్డి అన్నాళ్ళు నెలల తరబడి జైల్లో ఉండి కూడా బయటకు వచ్చేసి ఇలా విజయహాసంతో ఆయన బయటకు రావటం, నిన్నటికి నిన్న మనీష్ సిసోదియా అదేదో విక్టరీ లాగా రావటం, ఆయనకు కూడా ఏమీ బెయిలే ఇచ్చింది. అరవింద్ కేజ్రీవాల్ కూడా బెయిల్ రావచ్చు ఈ లెక్కన, దాంట్లో పెద్ద సమస్య ఏం కాదు. బెయిల్ రావటం వేరు, కేసు డిసైడ్ కావటం వేరు, తీర్పు రావటం వేరు. కనీసం ఈ ఇంగిత జ్ఞానం జనంకి తెలియదు అనుకోవద్దు. రాజకీయ నాయకులు నాటకాలు ఆడుతున్నారు. రాజకీయ నాయకులు ఏ విధంగా ఇది ఇదవుతుందంటే నాకు అర్థం కాదు. ఇంత ఇంత స్పష్టంగా వాళ్ళు చెప్పారు. కవిత బయటకు వచ్చి కూడా అట్లనే మాట్లాడుతుంది, దీనికి తగిన మూల్యం చెల్లిస్తారు. ఎవరి మీద? ఆవిడ మద్యం కేసులో ముద్దాయిగా అక్కడ ఉంది, ఇప్పుడు ముద్దాయి కాకుండా పోయిందా బెయిల్ తీసుకోవటం వలన? నాకు అది చెప్పండి. ముఖ్యంగా ఇప్పటికే ఆవిడ ముద్దాయే, అనేక షరతులతో బెయిల్ వచ్చింది, అది మర్చిపోతున్నారు. ట్రయల్ కేసుకి హాజరు కావాల్సిన అవసరం ఉంది, 10 లక్షల పూచీకత్తు ఇచ్చారు, ఇంకా ఎన్నో షరతులు పెట్టారు వాళ్ళు. సో కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా తను చెప్పాడు, ఇది బయటకు వచ్చిన తర్వాత కూడా ఎటువంటి పరిస్థితుల్లో విచారణ సందర్భంలో కూడా సాక్షుల్ని ప్రభావితం చేసినట్టుంటే తీవ్రంగా పరిగణిస్తామని చెప్పాడు జడ్జి. ఎక్కడ ఆయనేదో ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గురించి కామెంట్ చేసినంత మాత్రాన కవితను వదిలిపెట్టమని ఆయన ఏం కాదు, క్లియర్గా చెప్పాడు, మా బెయిలు కేసు విచారణని ప్రభావితం చేయదు. చాలా స్పష్టం. ఎక్కడ దీంట్లో విజయం ఎక్కడుంది అసలు నాకు అర్థం కాలేదు అసలు ఇదంతా కూడా. వీళ్ళందరూ ఏమన్నా స్వాతంత్రం కోసం జైలుకి వెళ్ళి బయటకు వచ్చారండి విజయోత్సవాలు చేసుకోవటానికి? అవినీతి డబ్బులు కుక్కొని తిన్నారు, దానికి జైలుకి వెళ్ళారు. వాళ్ళు కూడా బయటకు వచ్చి వాహా ఓహో అని చెప్పి సంబరాలు చేసుకుంటుంటే ఈ దేశం ఏమైపోతుంది? అవినీతి పరులుగా ముద్రపడి ముద్దాయిలుగా కోర్టులో ఇంకా పరిగణించబడేటువంటి వాళ్ళు విజయహాసాలు సంబరాలు చేసుకునేటువంటి సందర్భమా ఇది? అంటే ప్రజలకు అంత తెలియని అమాయకులైతే కాదు. ఇక దీనిపై వ్యాఖ్యానాలు చూస్తే ఇంకా అంతకన్నా దారుణంగా ఉన్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి అండి రేవంత్ రెడ్డి, నిన్ననే వీడియో చేశాను, ముఖ్యమంత్రి శభాష్ నువ్వు హైడ్రాకి కట్టుబడి ఉన్నావు, ఎన్నాళ్ళు కట్టుబడి ఉన్నావు, ఇప్పటి వరకు నువ్వు చేసింది బాగుందని చెప్పి వీడియో చేశాను. కానీ ఏం మాట్లాడుతున్నాడండి వాళ్ళ సభ్య? అసలు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే పద్ధతేనది? బెయిల్ రావటానికి బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం, అంటే ఏంటి రహస్య ఒప్పందం? ఏమన్నా ప్రభుత్వ అడ్వకేటు సుప్రీంకోర్టులో ఈ కేసులో కవితకు అనుకూలంగా ఆర్గ్యూ చేశాడా? కవితను వదిలిపెట్టద్దనే చెప్పాడు. ఎందుకు వదిలిపెట్టకూడదో రీజన్స్ ఇచ్చాడు. కేంద్ర ప్రభుత్వ అడ్వకేట్స్, సొలిసిటర్ జనరల్ వాళ్ళందరూ కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ అటెండ్ అయినట్టున్నాడు చెప్పాడు. సో కాబట్టి వాళ్ళు ఎక్కడైనా రాజీ పట్టం అంటే అర్థం ఏంటి? ప్రభుత్వ రహస్య ఒప్పందం అంటే అర్థం ఏంటి? ప్రభుత్వ అడ్వకేట్ కనుక పర్వాలేదండి, దర్యాప్తు పూర్తయింది కాబట్టి కవితను వదిలిపెట్టండి అని కనుక చెప్పుంటే రహస్య ఒప్పందం అని ఆధారం మీరు చూపించడానికి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి స్థాయి, అది మర్చిపోవద్దు. ఎవరో అల్లాటప్ప బయట వాళ్ళు మాట్లాడితే నాకు ఏం సంబంధం లేదు. ఏ పద్ధతుల్లో మీరు రహస్య ఒప్పందం అని చెప్తున్నారు అంటే ఒకటే అనుకోవాలి మనం, ప్రభుత్వం జడ్జీల్ని ప్రభావితం చేసిందనా మీ ఆర్గ్యుమెంట్? అది తీవ్రమైన ఆరోపణ. అదే కనుకైతే డైరెక్ట్గా మీరు చేయలేదు, పరోక్షంగా ఏమనుకోవాలా? బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం అంటే అసలు బెయిల్ రావటానికి కేసు ఏమన్నా తీర్పు వచ్చి ఆవిడ నిర్దోషిగా ఇదయిందా? అయినా కూడా ఎట్లా చెప్తావు? ఎందుకంటే న్యాయమూర్తులు వాళ్ళ విచక్షణ ఉపయోగించి బెయిల్ రావాలనేదే, బెయిల్ ఇవ్వాలా లేదనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. రేపొద్దున విచారణ అయిన తర్వాత కూడా తీర్పు వాళ్ళు డిసైడ్ చేస్తారు, ప్రభుత్వం డిసైడ్ చేయదు. ఇందులో బీజేపీ బీఆర్ఎస్ రహస్య ఒప్పందం ఏంటో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇటువంటి వ్యాఖ్యానం చేయటంతో వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఎంతో అయినా ఉంది. ఆధారం చూపించాలి కదా మీరు. ప్రభుత్వ అడ్వకేటు బెయిల్ ఇవ్వకూడదనే వాదించాడు కదా. మాట తక్కువ ఆయన జడ్జి కూడా సీనియర్ జడ్జి బిఆర్ గవాయ్, దళిత, నాకు తెలిసి దళిత సుప్రీంకోర్టు జడ్జిల్లో ఆయన ఒక్కడే మనకు తెలిసిన వ్యక్తి, బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తి ఇటు ఇప్పుడున్న వాళ్ళల్లో. సో కాబట్టి ఏం మాట్లాడుతున్నారు బండి సంజయ్ దీనికి కౌంటర్గా? ఎందుకంటే కాంగ్రెస్లో మాట్లాడతారండి, వాళ్ళ కాల పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉండి ఆయన మాట్లాడుతున్నాడు. ఇది అంటే ఈ వాగుడికి అర్థం లేదు. బండి సంజయ్ దీనికి కౌంటర్గా ఏంటి ఇంకొక ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చాడు. ఏమని అంటాడు? బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మిలాఖత్ ఒప్పందానికి ఇది నిదర్శనం, అందుకనే బెయిల్ వచ్చింది ఆయన చెప్పి. అయితే జడ్జీలు అనలేదు, ఆయన రీజన్స్ చెప్పాడు. కనీసం ఆయనలాగా రీజన్స్ చెప్పకుండా ఉండలే రేవంత్ రెడ్డి లాగా. ఈయన రీజన్స్ చెప్పాడు. ఏమంటాడు? కవిత తరఫున అభిషేక్ మను సింఘ్వి అదివరకు వాదించాడు. తర్వాత కేశవరావు కాంగ్రెస్లో చేరి రాజీనామా చేసి అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ తరఫున రాజ్యసభగా ఎన్నిక కావటానికి ఉపయోగపడ్డాడు. అభిషేక్ మను సింఘ్వికి బీఆర్ఎస్ పోటీ పెట్టలేదు.
ఇవన్నీ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మిలాఖత్ అయిన దానికి నిదర్శనం. అందువల్లనే వాళ్ళ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్వి మొదట్లో వాదించాడు కాబట్టి ఆయన కాంగ్రెస్ కదా, అందుకోసం అని చెప్పి ఇద్దరికి రహస్య ఒప్పందం ఉందంటాడు. ఇది కూడా తలా తోకలేని వాదన. వాళ్ళు మాట్లాడింది తలా తోకలేని వాదన, ఈయన మాట్లాడింది తలా తోకలేని వాదన. ఏ విధంగా ఇటువంటి బాధ్యతలో బండి సంజయ్ కేంద్ర మంత్రి, ఆయన ముఖ్యమంత్రి, ఏంటండి అసలు ఇది? న్యాయ వ్యవస్థని కించపరిచేపట్టట్టుగా ఎవరు మాట్లాడకూడదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థానం. ఈ న్యాయ వ్యవస్థ అనలేదు కానీ తలాతోక వాదనలతోటి లింక్ చేశాడు, రాజకీయం మాట్లాడాడు. కాకపోతే రేవంత్ రెడ్డిది పరోక్షంగా న్యాయ వ్యవస్థని కించపరిచే పట్ల మాట్లాడాడు, అంతే కదా. మరి రహస్య ఒప్పందం అంటే ఏంటి? బీజేపీకి బీఆర్ఎస్కి రహస్య ఒప్పందం అంటే ఏంటి? బెయిల్ ఇచ్చింది జడ్జి, సుప్రీంకోర్టు, అది సుప్రీంకోర్టు తీర్మానం ఇది ఇచ్చింది. నువ్వు ఇవాళ ఆ రహస్య ఒప్పందం ఉందా కాబట్టి బెయిల్ వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టుని ఏమైనా ప్రభావితం చేశారా ప్రభుత్వం? న్యాయ వ్యవస్థ మీద చేస్తున్నటువంటి కామెంట్స్ ముఖ్యమంత్రి గారు మర్చిపోవద్దు మీరు. అసలు బెయిల్ రావటంలో ఇట్లా ఇంత రెచ్చిపోవటం ఏంటండి, నాకు అర్థం కాదు. బెయిల్ అనేది ఇప్పుడు అట్లయితే రేవంత్ రెడ్డి, నేను ఒక్క మాట చెప్తాను, మర్చిపోవద్దు మీకు. మీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ప్రస్తుతం బెయిల్ మీదే ఉన్నారు. వాళ్ళకి పూచీకత్తులతో కూడినటువంటి బెయిలే ఇచ్చారు. మరి వాళ్ళు కూడా మోడీతో మిలాఖత్తై, ప్రభుత్వంతో మిలాఖత్తై బెయిల్ తెచ్చుకున్నారా? అంటే మీ ఆర్గ్యుమెంట్ ఒప్పుకుంటే అది కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అసలు ముఖ్యమంత్రి ఎంత లూజ్ టాంగ్, ఇంత దారుణంగా న్యాయ వ్యవస్థని అవమానించడం కరెక్ట్ కాదు. అందరికీ నేను చెప్పేది ఒకటే, బెయిలు కేసులో తీర్పు కాదు, జడ్జిమెంట్ కాదు. Please remember it, please remember it. దానికి దీనికి సంబంధమే లేదు. బెయిల్ వచ్చినంత మాత్రాన కవిత ముద్దాయి కాకుండా పోలేదు, ఇప్పటికీ ముద్దాయే ఆ కేసులో, మద్యం కేసులో. ఇందులో సంబరాలు చేసుకోవాల్సిందేమీ లేదు. కేవలం న్యాచురల్ జస్టిస్ కింద కోర్టు బెయిల్ మంజూరు చేసింది, అంతవరకే. దీంట్లో అంతకు మించి ఎక్కువగా దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది కవితకు విజయము కాదు, ఓటమి కాదు. తీర్పు వచ్చినప్పుడే దాన్ని గురించి చెప్పగలం. కానీ ఇవాళ బెయిల్ మీద బేస్ చేసుకుని ఇటువంటి వ్యాఖ్యానాలు చేయటువంటి రాజకీయ నాయకులు జనాన్ని చీట్ చేస్తున్నారని మర్చిపోవద్దు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.